Welcome to New TV Telugu. శాసనసభ అంటే ప్రజా దేవాలయంగా భావిస్తారు. అలాంటి అసెంబ్లీ అంటే రాజకీయ నాయకులకు చులకన. ప్రజా సమస్యలపై గొంతెత్తి ప్రశ్నించాల్సిన నాయకులే గొంతు పోయేలా ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, గెలిస్తే తప్ప ఓడిపోతే అసెంబ్లీ మొహం కూడా చూడకపోవడం, ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు సభ్యత సంస్కారం మరిచి ప్రవర్తిస్తే.
గతంలో పార్లమెంటు ఉభయ సభలు కానీ రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీలో నిర్ణయాత్మకమైన పాత్ర పోషించేందుకు ప్రయత్నం చేసేవారు ఎన్నికైన వారు. కానీ ఇవాళ ఒకరిపై మరొకరు ఆరోపణలు, విమర్శలు చేసుకోవడం, సవాళ్లు విసరడం పరిపాటిగా మారింది. ఒక రకంగా సినిమాను తలపింపచేస్తున్నాయి సమావేశాలు. ఎవరు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాకుండా పోతుంది. నువ్వెంతంటే నువ్వెంత అనే స్థాయికి దిగజారిపోయారు. శాసనసభలో ప్రజలకు ఏం కావాలో, రాష్ట్రానికి సంబంధించి ఏం చేయాలనే దానిపై ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ రాను రాను సమావేశాలు పూర్తిగా మొక్కుబడిగా మారుతున్నాయన్న అపవాదు నెలకొంది. అంశాల వారీగా చర్చించకుండా కేవలం వ్యక్తిగత విమర్శలకు తావివ్వడం ఒకంత డెమోక్రసీకి మింగుడు పడని అంశం.
ఇప్పుడు అసెంబ్లీలో జరిగే సంభాషణలు సభ్య సమాజానికి ఉపయోగపడేలా లేవు. ఏది ఏమైనా అసెంబ్లీ అన్నది ప్రజా సమస్యలకు వేదిక కావాలే తప్ప అరుపులు, కేకలు, దూషణలు, ఆరోపణలకు కేర్ ఆఫ్ కాకూడదనేది రాజకీయ విశ్లేషకుల మాట.
ఒకనాడు శాసనసభ జరిగే కంటే ముందు మంత్రులు తాము ఏ ఏ అంశాలను ప్రస్తావించాలని అనుకున్నారో వాటి గురించి ఇంటి వద్ద కూర్చొని కసరత్తు చేసేవారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఎమ్మెల్యేలు కేవలం స్టేటస్ సింబల్గా మారారు. తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేలా చేస్తుండటంతో అసలైన అంశాలు పక్కదారి పడుతున్నాయి. అప్రస్తుత ప్రసంగాలు, అన్య పదాలతో జనం ఈసడించుకునేలా ఆరోపణల పర్వం కొనసాగుతుంది. అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగేలా తమను తాము ఫోకస్ చేసుకునేలా ఉపయోగించుకుంటున్నారన్న విమర్శలు కూడా లేకపోలేదు. అదంతా పక్కన పెడితే ఇప్పుడు గెలిస్తే తప్ప అసెంబ్లీలో అడుగు పెట్టమని రాజకీయ నాయకులు అనే మాటలు చూస్తే అసెంబ్లీ అంటే వీరికి గౌరవం ఉందా అని అనిపించక మానదు.
అసెంబ్లీ అంటే ప్రజా సమస్యలపై చర్చించే సభ. అలాగే గెలుపు కోసం పోరాడటానికి ఇదొక చక్కటి వేదిక. అలాంటి వేదికని ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు తూతూ మంత్రంగా తీసుకుంటున్నారు. అసలు అసెంబ్లీ అర్థమేంటో తెలుసుకోలేకపోతున్నారు. గెలిచి అధికారంలోకి వస్తేనే అసెంబ్లీకి వస్తున్నారు, లేదంటే తేలికగా తీసుకుంటున్నారు.
ఎన్నికల్లో గెలిచిన ప్రతి నాయకుడు కూడా అసెంబ్లీకి రావాలి, తమ గొంతు విప్పాలి, ప్రజా సమస్యలపై పోరాడాలి, వాదించాలి, జరుగుతున్న తప్పుల గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రజలకు అనుగుణంగా సలహాలు ఇవ్వాలి, ఇంకా ప్రజలకు పనికి వచ్చే మంచి మంచి నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదే నిజమైన అసెంబ్లీ. ఇవే రాజకీయ నాయకులు పాటించాల్సిన నియమ నిబంధనలు. అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభ పూర్తిగా మారిపోయింది. తిట్లకు, సవాళ్లకు కేరఫ్ అడ్రస్లా మారిపోయింది. రాజకీయ నాయకులు సరిగ్గా అసెంబ్లీకి హాజరు కావడం లేదు. అసెంబ్లీని చాలా లైట్గా తీసుకుంటున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన జగన్ ఈ రోజు నుంచి ఇంకో 3 రోజుల దాకా అసెంబ్లీకి రావడం లేదు. వ్యక్తిగత టూర్ కోసం తమ ఊరికి వెళ్ళి రిలాక్స్ అవ్వబోతున్నారు. కానీ అలా ఉండకూడదు. అసెంబ్లీ అనేది ప్రజా సమస్యలను చర్చించే వేదిక. కాబట్టి సీఎం సీట్లో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి తీరాలి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా గతంలో సవాల్ చేసి అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. ఇక తిరిగి రాలేదు. ఇప్పుడు గెలిచి ముఖ్యమంత్రి అయ్యాక అసెంబ్లీకి వచ్చారు. అంటే వీళ్లకు సీఎం సీటు ఉంటేనే అసెంబ్లీకి వస్తారా, లేకుంటే రారా అని జనాలు చర్చించుకుంటున్నారు. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు అసెంబ్లీకి హాజరు కావాలి. ప్రజా సమస్యలపై గళం విప్పాలి. ప్రజల మెప్పు పొందాలి.